షాపింగ్ కాంప్లెక్సేషన్ వనరులకి హోల్సేల్ దుకాణదారులందరికీ కూడా నా యొక్క నమస్కారం ఇప్పుడు మనకు నడుస్తుంది వేసవి కాలం అనే విషయం మీ కూడా తెలిసిందే రాబో రోజులలో ఇంకా కూడా ఎండలు పెరిగే అవకాశం ఉంది మనందరికీ కూడా మీ అందరికీ కూడా తెలిసిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన ఈ షాపులోకి వచ్చే జనాన్ని దృష్టిలో ఉంచుకొని స్వచ్ఛందంగా అందరూ కూడా తాగునీటి సౌకర్యం కల్పించాలి అది మీ సామాజిక బాధ్యత కూడా మన కనీస బాధ్యత కూడా మన ఎందుకంటే మనకు మన షాపులలోకి అన్నప్పుడు ఒక పదిహేను పది మంది ఇరవై మంది జమవుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా మనము ఆ ఏర్పాటు ఖచ్చితంగా చేయాలి ఇప్పుడు మేము మా మున్సిపల్ ధర్మం కూడా ప్రభుత్వం దర్భంగా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరిని షాపు హోల్సేల్ షాప్ని కూడా నేను విజిట్ చేస్తాను ఈ రాబోయే వారం పది రోజులలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను మీరు ఖచ్చితంగా ఆ ఏర్పాటు కూడా చేయాలి పబ్లిక్ ఎక్కువ ఉన్న ప్రదేశాలు నేను చెప్పేది ఏంటంటే పబ్లిక్ ఎక్కువ ఉన్న ప్రదేశాలైన హోల్సేల్ షాపులు షాపింగ్ కాంప్లెక్స్ బట్టల దుకాణాలు ఇది ఖచ్చితంగా కూడా తాగునీటి షాప్ కల్పించండి అలాగే మన పట్టణంలోని స్వచ్ఛంద సంస్థలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీరు కూడా ఇంతకుముందు ఏర్పాటు చేసినట్టు ఈ సంవత్సరం కూడా మీరు పొందుకు రండి మీ తరఫున ఏదైతే పొలిటికల్ పార్టీలు ఎప్పుడు ఉన్నది ఎలక్షన్ కోడ్ కాబట్టి పొలిటికల్ పార్టీలతో సంబంధం లేకుండా ఏ స్వచ్ఛంద సంస్థ అయినా ముందుకు వచ్చేసి చలిబేంద్రాలు ఏర్పాటు చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను మీ వంతు బాధ్యతగా చేస్తే రాబోయే ఎండాకాలంలో ప్రజల తాగ్రతని మనం తీర్చిన వాళ్ళం అవుతాము ఈ సంవత్సరం ఇంకా ఎండలు కూడా చాలా పెరిగే అవకాశం ఉంది వాటిని దృష్టిలో ఉంచుకొని మా మున్సిపల్ తరఫున కూడా మేము ఏర్పాటు చేసే అవకాశాన్ని ఖచ్చితంగా మేము పరిశీలిస్తాము చేస్తాము కూడా బట్ మీరు బట్ మీరు మాత్రం తప్పకుండా అది మీ బాధ్యత మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి కనీసం తాగునీ అందించవలసిన బాధ్యత మీ పైన ఉంది ఆ అతి త్వరలోనే మీరు అందరూ కూడా ఏర్పాటు చేయాలి ఖచ్చితంగా థ్యాంక్ యూ